ఏదాం సార్, 7 o'clock వేస్తున్నాం. 7 ఉంది.
వీడియో తీయటంట.
నువ్వు ఎప్పుడు వచ్చావు?
వచ్చారు. వైర్ పెట్టేమన్నా వైర్ పెట్టేమన్నా.
వెళ్ళి వెళ్ళి నుంచి అలాగా.
కానీ ఎక్కడైతే డబ్బులు ఎక్కువగా రొటేట్ అవుతాయో ఆ డబ్బునే ఆడించే మనిషి ఒకడు ఎదురయ్యాడు.
నాకు నా రెస్పెక్ట్ కావాలి, అది నువ్వే తెచ్చివ్వాలి.
నేను వచ్చి నా వేసవి సెలవులు వచ్చేవాడిని. Glad I came here. ఏంటి brother? Thank you, thank you so much. So ఖచ్చితంగా మీరు అందరూ ప్లీజ్, ఇప్పుడు ఈ అమరన్ ఎలా అయితే మీరు సపోర్ట్ చేస్తున్నారు నా Zebra సినిమాని, ఇక్కడే పుట్టి పెరిగిన వాడిని, నా సినిమాని కూడా నవంబర్ 22 మీరు అందరూ వచ్చి సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను. See you all on November 22nd. ఖచ్చితంగా చూస్తారు కదా? చూస్తారు. ఒక కొంచెం గట్టిగా నా కోసం ఒక్కసారి అనండి. Thank you very much. ఇది క్రైమ్, ఒక financial crime and comedy massy entertainer. మీ అందరికీ డబ్బు ఇష్టం ఉంటే ఈ సినిమా ఖచ్చితంగా మీరు అందరూ ఇష్టపడతారు. నవంబర్ 22 నేను మళ్ళీ మీ అందరినీ కలవడానికి సినిమా రిలీజ్ అయిన తర్వాత వస్తాను. And thank you. Sorry me time తీసుకున్నందుకు. మీరు హ్యాపీగా పాప్కార్న్ లేకపోతే వాటర్ అన్ని కొనుక్కోవడానికి వెళ్ళిపోండి. నేను కూడా మళ్ళీ నెక్స్ట్ టైం మిమ్మల్ని కలుస్తాను. Hi sir, hi, thank you, thank you very much, love you all. కూర్చోండి. యా, ఓకే, కూర్చోండి. స్టార్ట్ చేయనా? హలో, అందరికీ నమస్కారం అండి. సో ముఖ్యంగా ఎస్విసి యాజమాన్యం అందరికీ thank you so much. మేము విజయవాడ, రాజమండ్రి, ఇప్పుడు ఈరోజు ఏలూరు కూడా రావాలని, ఎందుకంటే ఏలూరు అమ్మ వాళ్ళది ఏలూరే. నా చిన్నప్పటి నుంచి ప్రతి వేసవిసెలవులకి ఇక్కడికే వచ్చేవాడిని. సో ఎక్కడికైనా వచ్చి Zebra ప్రమోట్ చేద్దాం ఉద్దేశంతో వీళ్ళని అడిగితే వెంటనే నాకు అరేంజ్ చేశారు. Thank you Prasad గారు. అండ్ నా సినిమా నవంబర్ 22 Zebra release అవుతుంది. Complete massy crime thriller action, అంటే మీకు ఏం కావాలో అన్నీ ఉంటాయి. నేను comidian satya full completely comedy చేసాము. అండ్ యాక్షన్ ఉంటుంది, థ్రిల్ ఎలిమెంట్స్ ఉంటాయి, ట్విస్ట్స్ ఉంటాయి. ఒక ఫైనాన్షియల్ క్రైమ్ గురించి ఒక చిన్న ట్రాన్సాక్షన్ ఎర్రర్ వల్ల సినిమా మొత్తం ఎలా అప్సైడ్ డౌన్ అయ్యి మేము ఎలా బయటకు వస్తాం నా క్యారెక్టర్ అనేది ఈ సినిమా. నేను, ధనంజయ్, సత్యరాజ్ గారు, మన కట్టప్ప సత్యరాజ్ గారు, ప్రియభవాని శంకర్, భారీ తారాగణం, and also Ravi Basrur, KGF Salaar music director Ravi Basrur గారు మాకు మ్యూజిక్ ఇచ్చారు. సో మీరందరూ ఖచ్చితంగా Zebra ఈ నవంబర్ 22 చూసి పెద్ద హిట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ నేను ముందుగా చెప్పినట్టు మళ్ళీ సక్సెస్ టూర్కో లేకపోతే ఇంకా దేనికైనా నేను ఇక్కడి నుంచి మళ్ళీ స్టార్ట్ చేస్తాను. I thank you again మీ అందరూ ఇంత ప్రేమ చూపిస్తున్నందుకు. అండ్ తప్పకుండా సినిమా చూసి నాకు హిట్ ఇస్తే ఇంకా మంచి సినిమాలు నేను చేస్తాను. Thank you very much. Next movie full bottle అండి. కాకినాడలో తీశాను మొత్తం అంతా, మన కంప్లీట్ మన యాసలోనే ఉంటుంది సినిమా. కాకినాడలో ఒక 30 రోజులు చేసాం. అదొక అందులో నేను ఒక ఆటో డ్రైవర్ రోల్ చేశాను. అది కంప్లీట్ కామెడీ, అది క్రైమ్ కామెడీ అది. కాకపోతే ఇదేంటంటే action crime thriller.
Sir, ఏలూరుకి మీకున్న అనుభవాన్ని
So yeah, ఏలూరుకి నాకు చాలా అనుబంధం ఉందండి. ఎందుకంటే అమ్మ వాళ్ళది భీమడోలు, ఇక్కడ నుంచి 20 కిలోమీటర్లు. సో చిన్న తిరుపతి దగ్గర ఆ రోడ్డుకి వెళ్ళే దారిలోనే అమ్మమ్మ వాళ్ళ ఇల్లు ఉండేది. సో ప్రతి వేసవికి ఇక్కడికే వచ్చేవాడిని నేను. సో నాకు అండ్ సినిమా అంటే ఏలూరు వచ్చి చూసేవాళ్ళం, ఎందుకంటే భీమడోల్లో ఒక థియేటరే ఉంది. సో ఏలూరు అనేది మాకు చాలా, అంటే చిన్నప్పటి నుంచి నాకు ఏలూరు అనేది చాలా హార్ట్ కనెక్ట్ ఉన్న ప్లేస్. ఎందుకంటే వేసవిసెలన్నీ ఇక్కడే అయ్యేవి, దసరా, సంక్రాంతి అన్నీ ఇక్కడే అయ్యేవి. వెరీ నాకు చాలా హ్యాపీగా ఉంది నేను మళ్ళీ ఇక్కడికి వచ్చి మీ అందరితో పాటు మా ట్రైలర్ ఇక్కడ ప్లే చేయడం, లేకపోతే మీ అందరితో ఇంటరాక్ట్ అవ్వడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకేమైనా ఉన్నాయా క్వశ్చన్స్? అందరూ వేరువేరుగా డిస్ట్రిబ్యూట్ అయి ఉన్నారు. ఒకరు బెంగళూరు, ఎందుకంటే ఇది తమిళ్, తెలుగు, కన్నడ, హిందీలో 4 లాంగ్వేజెస్లో చేస్తున్నాము. 4 లాంగ్వేజెస్లో ఆ యాక్టర్స్ మిగతా దగ్గర సపోర్ట్, బెంగళూరులో యాక్టర్స్ బెంగళూరులో చేస్తున్నారు, తమిళ్ సత్యరాజ్ గారు ఉన్నారు, ఆయన తమిళ్లో చేస్తున్నారు. సో నా ప్లేస్ ఇది కాబట్టి, మన ప్లేస్ ఇది కాబట్టి నేను ఇక్కడ ప్రమోట్ చేసుకుంటున్నాను. ఎవరండి? సునీల్ గారు స్పెయిన్లో ఉన్నారండి, స్పెయిన్లో ఉన్నారు. సత్య మన కమీడియన్ ఏమో తను కూడా ఏదో షూట్లో బిజీగా ఉన్నాడు, బట్ తను కూడా జాయిన్ అవుతాడు. ఎస్, ఇక్కడ నుంచి నిజంగా నేను ఒకటి ప్రామిస్ చేస్తున్నాను ఏంటంటే, నేను డెఫినెట్గా నేను చేసే ప్రతి సినిమా ఎంతే బాగా ప్రమోట్ చేసుకుంటాను, ఎంతకంటే గొప్ప అంటే మంచి సినిమాలే తీయడం ఒక టార్గెట్ కింద పెట్టుకున్నాను. అండ్ అఫ్కోర్స్ ముందు ఏదో సెట్ బ్యాక్స్ ఉన్నాయి, బట్ ఇక్కడి నుంచి Zebra నుంచి I want call it, అంటే నేను satya ఏదో 2.0 కాదు కానీ, బట్ ఇక్కడి నుంచి అన్నీ మీకు చాలా గొప్ప సినిమాలు ఇద్దామని ఒక దీనిలోనే ఉన్నాను. అండ్ ఇది డెబ్యూ ఫిల్మ్లో ఫీల్ అవుతున్నాను బేసికలీ ఈ Zebra అనే ఫిల్మ్. ఎంత ప్లాట్ఫామ్ కానీ, ఎంత యాక్టర్స్ కానీ, ఈశ్వర్ కార్తిక్ స్టోరీ కానీ, అన్ని విధాలా నాకు ఇది the best film. మీ అందరు సపోర్ట్ కావాలి, ముఖ్యంగా మీ మీడియా మిత్రులందరూ నాకు సపోర్ట్ చేయండి.
కాదు సార్, SatyaDev గారు మీరు చాలా కష్టపడి ఈ సినీ ఫీల్డ్లో వచ్చారు కదా, నెక్స్ట్ ఏదైనా పెద్ద సినిమా ఏదైనా ఉందా?
ఇదే పెద్ద సినిమా అండి, దీని తర్వాత ఫుల్ బాటిల్ ఉంది. ఇక్కడి నుంచి అన్ని పెద్ద సినిమాలే. అంటే త్వరలో ఇంకోటి అనౌన్స్ అవ్వబోతుంది, ఒక పెద్ద సంస్థతో చేయబోతున్నాను. Zebra అని పెట్టడానికి కారణం బ్లాక్ అండ్ వైట్ అండి. బ్లాక్ అండ్ వైట్ అంటే బ్లాక్ మనీ, వైట్ మనీ. ఇది ఫైనాన్షియల్ ఒక చెప్పాను కదా, ఒక బ్యాంక్కి సంబంధించిన cinema, black money white money. అంటే ఇంకోటి మనుషుల్లో బ్లాక్ అండ్ వైట్, మనం మనిషిని మంచోడో చెడ్డోడో అంటే బ్లాక్ అండ్ వైట్ అంటాం కదా, ఆడు బ్లాక్ రైట్ వైట్ రా అని. సో ఆ విధంగా మనుషుల్లో కూడా బ్లాక్ అండ్ వైట్ ఉంటారు కదా. సో చివరి వరకు కూడా ఎవడు బ్లాక్ ఎవడు వైటో తెలీదు. ఆ ప్రాసెస్ ఆ పాయింట్లో పెట్టిన పేరు ఇది Zebra.
అవినీతిని వెలికి అంత అవినీతిని వెలికి తీసి నిర్మూలించడం అవేం కాదు. ఇది ఒక మాసీ ఎంటర్టైనర్, ఒక కామెడీ ఉంటుంది, ఒక యాక్షన్ ఉంటుంది, బట్ తప్ప అలా వెలికి తీతలు అవేం లేవు.
ఓకే.